Friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మమ్మీకి బియ్యం పోస్తున్నారనమాట. అయితే నేను మా మామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మాకు తెలంగాణలో ఇది కంపల్సరీ ట్రెడిషన్ అనమాట. ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి పోస్తారు. అయితే మమ్మీకి బియ్యం పోస్తున్నారు. అయితే మా మామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. సో అక్కడ వీడియో తీస్తాను కదా, అది మొత్తం వీడియో తీసి మీకు పెడతాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Video మొత్తం చూసి కంటిన్యూ అవ్వండి. ఒకవేళ నచ్చితే మాత్రం subscribe చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఓకే బాయ్. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
నువ్వు లేవు, ఇంకెప్పుడు వస్తావు? మేము వచ్చినాం రాత్రే.
మమ్మీ
కాంట.
ఇప్పుడు తీయాలమ్మా ఫోటో.
తీస్తున్నా తీస్తున్నా. నువ్వు ఇక్కడ మాట్లాడేటివన్నీ వినబడతాయి. తీస్తున్నా.
ఇది ముఖ్యం తీసే. చెప్పకుండా పోతా ఆమెను ఏం మనిషి.
ఒకసారి ఇట్లా పట్టుకో పెద్ద. ఎవరిది వాళ్ళు, ఎవరిది వాళ్ళు.
ఇట్లా పట్టుకో పెద్దమ్మ, నువ్వు ఇట్లా అట్లా పట్టుకో.
ఇప్పుడు కూడా అంతే. ఆట కోసం మేమైతే జడలేస్తాం, వెయిట్ చేస్తే మీకు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది. అన్ని రకరకాల జడలు తయారు చేసి చీర కట్టుడు.
ఏం చెయ్యి, ఏం చేస్తావు?
చెయ్య. ఇవి ఇట్లనే పెడతా, ఇవి ఇట్లనే పెడతా.
ఇప్పుడు కాదు, అలా యూట్యూబ్లో పెట్టినప్పుడు ఆ పాట యాడ్ చేసి పెడతా.
మస్తు మంది అయినా ఇప్పుడు ఈమె
నేను మా అక్కనే ఖాళీ, మేమిద్దరమే ఖాళీ.
తీసిన.
పెద్దమ్మ జస్ట్ ఇట్లా పట్టుకో.
తీసిన ఇప్పటిదాకా కూడా.
అప్పుడు మనం చూసుకుంటే అమ్మమ్మ నీళ్ళు చూసుకుంది కదా ఫోన్లో,
క్వశ్చన్స్ అడిగిన.
నువ్వు న్యూ ఇయర్ కా?
సంక్రాంతి.
కాదు, అదేమో అంటుంది, న్యూ ఇయర్ కి తీద్దామా అంటుంది. నువ్వు న్యూ ఇయర్ తీస్తావా?
ఈమె కాపీరైట్ అంటుంది, నాకు సంబంధమే లేదు.
పోయొచ్చా?
అంజలి.
స్వామి ఉండి పోయినా.
అట్లా కాదు పెద్ద, మేము పోయేసి లేకపోతే వేయచ్చు. మేము పోసి లేకపోతే.
మన గొడవలు ముఖ్యం.
నేను
అందరు వీడియోలు తీస్తురా? ఇదిగో మా వదిన కూడా తీస్తుంది.
ఇంతమంది ఫోటోగ్రాఫర్స్ తట్టుకోలేక
ఫోటోగ్రాఫర్స్ ఎక్కువ అయిపోయారు.
మాది ఇగో మా బుడంకాయ. క్లారిటీ కనిపిస్తుంది. క్లారిటీ కనిపిస్తుంది.
ఐఫోన్.
తాత ఫోన్ ఇది చూడక్క.
వాళ్ళు ఉన్నప్పుడే అది ఇచ్చేసి. అది ఇచ్చినాక తాంబూలం ఇచ్చి.
అది ఇచ్చినాకనే.
అదే అందుకే సరదా చెప్తుంది, క్లారిటీ బాగుంది.
ఆ మామయ్య బ్రైట్నెస్ ఫుల్ పెట్టుకున్నాడు.
ఛార్జింగ్ తొందరగా.
ఆ పక్క అన్నం కూడా ముట్టుకోమని అవి. గద్దెలు కూడా ముట్టుకున్నాక సర్ది కింద ఇచ్చేసి.
అదే అట్లా అట్లా ఐదు ముట్టుకున్నాయి. నిన్న పెట్టానా?
తీసుకొని జోలు పెట్టుకోవాలి.
ఈ బట్ట తీసేస్తే
ఆ బట్టలు పెంచినప్పుడు ఆ బట్టలు పెంచినప్పుడు పెట్టుకో.
నిన్ననే వేసిన.
ఆ కూరాడి మీద పైసలు రెండు కుడుకలు.
కూర్చో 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 కూర్చోరు. కూర్చోవాలి కూర్చో.
అట్లే పెట్టుకో, ఇక్కడే పోదు.
ఏ వద్దు.
అరే ఏం కాదు, తీసుకో పైసలు కావాలంటే. ఇవాళ కవర్లు ఉన్నాయి, అందులో పైసలు పెట్టినాయి ఒకటి.
అట్లనే బట్ట మూట కట్టేస్తే అయిపోయి.
ప్యాంట్ ప్యాంట్ ఒకటి.
ప్యాంట్లు లేవంటే ఇక్కడనే ఉన్నాయి కవర్లు.
కవర్లు పెట్టినా అది ఉన్నాయి.
కుడకలా కొన్ని బియ్యము, గజ్జల పండు.
ఇవి పోతాడా ఇవి?
రోజు
ఇదిగో తిండి పోయిన తర్వాత ఇప్పేసి మళ్ళీ వండుకున్నాను.
అది కట్టి అట్లనే బట్ట మూట కడితే అయిపోయాయి. అది కొంగులో కట్టినాక.
అమ్మ ఇక చాయ్ పెట్టు, చాయ్ తాగి వెళ్దాం ఇక. నాలుగు.
అన్నపూర్ణ, నా మనమడే మాట్లాడు. ఆ అక్క యూట్యూబ్లో వస్తుంది అని.
ఆమెకి ఇవాళ చార్జెస్ మరి మొత్తము.
కాదు, అట్లా కాదు, రాగానే పోయి వాళ్ళ నాన్నకి ఇస్తాడు, ఇగో మీ చుట్టం వచ్చింది చూడు, మీ ఇంట్లో అని చెప్పి.
ఇక్కడ నుంచి వచ్చినందుకు
మీ చుట్టాలు వచ్చింది అంటున్నాడు.
ఎవరు చుట్టంరా?
వాళ్ళ నాన్న చుట్టాలు.
నీ చుట్టం కాదా మేము? ఏయ్, నీ చుట్టం కాదా?
అంటే వాళ్ళకి తెలియదు మరి ఏందో అట్లా చుట్టాలు అంటాడేమో.
అంటే తెలియదురా వాళ్ళు ఎవరు
అంటే క్లారిటీ అన్నట్టు
కదా
అంటే మా మేనగోడలు అని చెప్తా కాదు నేను.
ఈ రిలేషన్ అటు సైడు.
ఆమె ఫ్యాన్ ఉంటాడు
కట్టాలి కదా.
మళ్ళీ అనామతాడు.
మస్తు కట్టు
మళ్ళీ రబ్బర్ బ్యాండ్ అయితే అందుకే చేతులు అట్లే
ఇక లేదు, ఎవరు లేరు, అందరు
పెరిగిపోతుందేమో రబ్బర్ దారం తీసుకో బిడ్డ.
కానీ గుర్తుపట్టి అంటే గ్రేడే. నేను గుర్తుపట్టి నిన్ను అంటే గ్రేడ్ వాడు.
బబిత ఒక రబ్బర్ బ్యాండ్. అరే మొన్న వాళ్ళ
బబిత, దారమే బేట. అవన్నీ ఎడిటింగ్ అవన్నీ చేయడానికి మస్తు టైం పడుతుంది.
ఏనంటే నేషనల్ ఉండాలని అత్తనే పెడతా.
ఎన్ని పైసలు వచ్చినాయి మళ్ళా మా అన్నపూర్ణ? ఇప్పటివరకు ఎన్ని పైసలు వచ్చినాయి నీకు?
ఏం రావమ్మా గవి పైసల కోసం దారం ఉంది ఎవరు
ఆ? వస్తాయట కానీ పైసలు.
ఇదే కట్టాలి.
అన్నపూర్ణ, అన్నపూర్ణ, ఏమొస్తే పైసలు వస్తాయి చెప్పు, నా మనమడు చెప్తాడు.
తెచ్చుకున్నాను నిర్మల్. అదే చాలా టైం పడుతుంది.
వాడు చెప్తుండు ఏమొస్తాయి?
సిల్వర్ పడనా?
400 సబ్స్క్రైబర్స్ వస్తే
500 వచ్చింది, వస్తలేవు.
వస్తాయట.
అది ఉండాలి, ఏది హవర్స్ ఉండాలి. అవర్స్ లేవు కదా, అవర్స్ కావాలి.
ఆడు వీడు కూడా మాకు తెలియకుండా యూట్యూబ్ పెట్టుకుని ఛానల్ వీడు.
అవును.
చెప్పు, ఏం పేరు అడుగు చెప్తాడు.
చెప్పురా.
ఏం పేరు? మణిదీప్, మణిదీప్ అట.
చెప్పాలా నా ఛానల్? నీ ఛానల్ పేరు?
వచ్చేస్తుంది మన ఛానల్ యూట్యూబ్ వస్తుంది. మాకు పెట్టి చూపిస్తాడు ఈడ. వాడే క్రియేట్ చేసి మాకు తెలియదు.
300 దాటిరు కానీ నీకు subscribe ఉంది బేట. సంచి సరిత.
దీని subscribe 10 మంది 20 మంది ఉన్నారు.
అమ్మా
ఓహో, అరే మనం పైసల కోసం కాదు.
అరే మాకు చెప్తే మేము లైక్ షేర్.
పైసలు కావాలంట.
అరే మాకు చెప్తే మేము లైక్ షేర్ subscribe చేస్తాం
వస్తాయి.
ఛానల్.
ఆడ అట్లనే ఉంది దేవుని.
ఏ మొన్న మొన్న పెట్టిండు పెదనాన్న, వాట్సాప్ లో పెట్టిండు మొన్న.
మన ఫోన్ ఎవరి నంబరు? దాని ఫోన్ నంబరే ఉంటుంది. ఏ నంబర్? ఫోన్ నంబర్ నాదే కదా, నాదే పెడతా.
మా నాన్న.
నాని ఫోన్ నెంబర్ పెడతావా?
ఫోన్ ఉండేది 75% ఇంటి దగ్గర తీసుకుంటే వస్తుంది ఇక. దానికి వాడు ఏం చేసి మొన్న ఏది చేయకుండా నాకు వాట్సాప్ కూడా మళ్ళీ వాళ్ళు డ్యాన్స్ చేసి
ఏం పెట్టావు పంచాయతీ మరి? చదువు గురించా?
చదువు కోసం.
ఇది ఎందుకు అట్లా తీస్తున్నావు? అదేం చెప్పు సార్ అన్నట.
పసుపు కుంకుమ బింది.
ఇగో.
అవును, శ్లోకం కూడా చదివిండు కదా, శ్లోకం కూడా పెట్టిరు ఇద్దరు.
అవునా,
నేను కూడా చూసిన, శ్లోకం పెట్టిరు.
నైస్.
ఇంకా ఇద్దరు ఈ శ్లోకాలు కూడా ఉంటాయి. అదేది ఇద్దరు శ్లోకాలు పడతారు, నువ్వు మీ చెల్లె.
ఇగో వీడికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందట. నీ ఛానల్ పేరు చెప్పురా,
Manideep Mani 05.
Correct చెప్పు.
Manideep Mani 055.
వస్తుంది మరి యూట్యూబ్ ఛానల్లో.
అమ్మా కూర్చో.
ఫోటోలు అంటే మా సెకండ్ రో.
ఇద్దరు దిగిర్రు మంత్రాలయంలో, ఇద్దరే దిగిర్రు చూసి ఆ ఫోటో నా దగ్గర ఉంది. ఇద్దరు దిగిర్రు. మన ఫోటో దిగుడే అన్నావు, ఇద్దరు దిగిర్రు.
జరగ జరగ, చెయ్యి చెయ్యి మంచి పెట్టు. ఇట్లా పెట్టాక ఇట్లా మామూలుగా పెట్టు.
యూట్యూబ్ కాదు, ఒక వెహికల్ కోసం చెప్పాలి, కార్ కోసం చెప్పాలి, ఒక కోసం చెప్పాలి. అది నేనేమంటున్నా, ఒక కార్ కోసం చెప్పాలి, కార్ ఎట్లా పని చేస్తుంది, దీంట్లో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఈ బైక్ ఎన్ని కిలోమీటర్లు ఇస్తుంది, దీని రేట్ ఎంత, అవి వేయాలి. టెక్నిక్ అవే పెట్టాలి, వేరే పెట్టద్దు.
అట్లా టెక్నికల్ గా నాకేమో కుకింగ్ ఇష్టం.
మామూలుగా ఉండే నా మాట్లాడుర్రు మామూలుగానే, ఇది వీడియో.
మాట్లాడుకుంటూ share, chat and subscribe.
మంచిగా రావాలి. చూస్తా కదా, ఎట్లా వచ్చిందో చూస్తా నేను. Hi hi. వాడు ఏంటనుకున్నావు?
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. కొంచెం ఇచ్చేసి నార్మల్గా నార్మల్ ఇచ్చేస్తున్నా.
ఇదేంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇక్కడ నుంచి మమ్మీ వాళ్ళ ఇంట్లో అక్కకి బియ్యం పోస్తుంటే ఏం జరిగిందో ఇక్కడ నుంచి చూడండి. అందరూ
తీసిన.
నా దాంట్లో ఫుల్ క్లారిటీ వస్తుంది.
నీ దాంట్లో క్లారిటీ వస్తలేదు, చిట్టి పంపిస్తుంది.
పంపించడం ఏముండదమ్మా.
ఏ వాళ్ళ కోడలు ఇస్తుంది ఆగురు ఈడ. మనిషి తీస్తుంది.
ఇట్లా ఉంటుంది.
ఇక వీళ్ళు కూడా వీడియోలు తీస్తారు. ఎందుకు తీస్తారు?
ఫాస్ట్గా ఇట్లా ఇట్లా పోయి ఇట్లా వచ్చేయాలి.
నీళ్ళకి యూత్ కాదు, 18 అమ్మాయిని, 16 అబ్బాయిని కాదు.
ఏ ఇప్పటికైనా ఒప్పుకోరు కాదు, మీ ఇద్దరు ముసలి.
ఇవి అన్ని ఇట్లనే వస్తాయి, ముసలోళ్ళు ఎంగోళ్ళు ఇవి అన్ని ఇట్లనే వస్తాయి.
అనే ఇల్లు ఇల్లు ఉన్నారా? ఎవరు లేరా? అక్క కాదు, ఆడపిల్ల. నువ్వే మీరే కదా ఉండాలి అక్కది, నువ్వు ఉండాలి. కుక్కర్లా చిన్న కుక్కర్.
నేను మాట్లాడింది తీసిన, ఏం కాదు. మాటలు బంద్ చేసిర్రు వీళ్ళంతా.
ఇస్తే మాట్లాడాలి.
తప్పు మాట్లాడుతావు, మంచిగా మాట్లాడతావు, ఎవరికి ఎరుక?
చీర బాగుంది అక్క, చీర బాగుంది. ఎంత పడ్డది? ఎంత పడ్డది అక్క?
500 అట.
500ఏనా? మరి వీడియోలు ఇట్లనే వస్తుంది.
ఒక రబ్బర్ బ్యాండ్ ఏదైనా రెడీ పెట్టుకోవచ్చు చెప్తా.
రెండు, మూడు, నాలుగు, జ్యోతి ఐదు. చిటి కట్టు.
మరి పోను ఒక్కో.
లాస్ట్కి చూడండి.
అన్నం ముట్టుకోలేదు,
అంతకు మూడు అవుతుంది.
కాదా? డాడీ దగ్గర ఉంది. సప్పు పంపుతాడు ఫోన్.
అదే 500 కాదు, ఇస్తా అంటుంది.
5-6 వేల చీరలకు కొడుతుంది.
1500 పడుతుంది.
ఏ, 2000 ఫిఫ్టీనా? అది అందుకే 500 అంటే తక్కువ అవుతుంది.
ఈమె కట్ట సేమ్ అలాంటి చీరనే కావాలట.
కలర్ వేరే.
కలర్ వేరే కావాలట, పర్పుల్ కావాలట. వీళ్ళ బాధ ఏంటంటే చీరల బాధ.
వీడియో కాల్ చేసి తీసుకురా మాత్రమే మూడు.
అందరికీ ఒక కాపీ రైట్స్ పడతాయి, అందరి వీడియోలు.
కావచ్చు అంత రాని.
మనుషులు మంచిగా పడుతుంది, క్లారిటీ ఉంది.
ఇంకా అవన్నీ ముట్టుకోమా.
ఇదేంటంటే తెలంగాణ ట్రెడిషన్ అనమాట. తల్లిగారింట్లో బియ్యం పోస్తారు. పోసిన తర్వాత తల్లిగారింటి నుంచి వచ్చినాక మంచి రోజు చూసుకొని ఒడిబియ్యం వండుకుంటారు అనమాట. అయితే మమ్మీ పోసుకుంది. పోసుకొని వండుకున్న రోజు అక్కకు కూడా బియ్యం పోసింది అనమాట. ఇంకా మీలో ఎంతమందికి ఉంది ఈ ట్రెడిషన్ చెప్పండి. నాకు తెలిసి తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ ఇదైతే తెలుసు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా బియ్యం పోసేసి అయిపోయిన తర్వాత ఇంకా అందరం తింటున్నాము. ఇదంతా ఎవరు వీడియో తీశారంటే మా అన్నయ్య వాళ్ళ కూతురు వీడియో తీసిందనమాట. నేను తింటున్నా, సో తను వీడియో తీస్తా అని తీస్తుంది. అదైనా గ్రేటే కదా, అది చిన్నది కాకపోతే బాగా వీడియో తీసింది. ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను అనమాట. నేను తింటున్నా, అక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా. వీడియో మొత్తం చూస్తారు కదా. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.